కళ్ళ కనపడవా?
ఏం నీకు కానొస్తానుదా కళ్ళు? నీకు కానొస్తానుదా కళ్ళు నీకే? చెప్పు.
రేకంతా వెళ్ళిపోయాడా?
రేకు వెళ్ళిపోతుంది, ఏం చేస్తావు? నీ కళ్ళు కానొస్తా.
కళ్ళ కాకలు ఎత్తిపోయినా అన్నా కనపడదా నీకు? తావా
ఏం నీకు పిల్లోడని నన్ను ఏమన్నా అట్లా పిలుసు అట్లా మాట్లాడతావు నువ్వు? మన్నం పిలుచుకోస్తా ఉండు నీకు.
కాకలు ఏం చేస్తా? ఆ మెన్నే పెద్ద గింగేం కాదు, పిప్పిస్తున్నా పో.
ఆ పిలుచుకొస్తా ఉండు, వీడియో ఉండు, మన్నం పిలుచుకొస్తా.
పేరా పో.
ఎవడరా నీతో మాట్లాడింది? నా వీడియో నా వీడియో నా ఫస్ట్ మనం వాంచాను అన్నీ
కొట్టిందే
నా వీడియోనా? చూడతాము మేము చాలా తూర్లు మేము ఎక్కడ రొల్లికి పెట్టుకోము. ఏమంటే నీకేం మూసుకుంది కాబట్టి మా అన్న వచ్చినాడు, మా అన్న మీద నూరు మర్డర్ కేసులు ఉన్నాయి, నీకు తలకాయ లేచిపోతుంది ఇప్పుడు, అర్థమైనా?
ఇప్పుడు ఏం చేస్తారా?
తమ్ముడు మా అన్న గురించి తెలీదు, మా అన్న మీద ఏడు పడిందంటనా నువ్వు అన్న మీద వేసేస్తావని ఇప్పుడే నరికేస్తావని.
లేదు, వీడే నన్ను కొట్టించేటట్టున్నాడే. ఏమో
ఏం చేస్తారా? ఏం చేస్తాడు?
ఓ మా అన్న గురించి తెలిసింటే ఇట్లా మాట్లాడు నువ్వు. నువ్వు నాన్న వీడిని వేసేస్తాను, ఇప్పుడే వేసేస్తా
ఉండు తమ్ముడు, నేను మాట్లాడతాను. సరేనా తమ్ముడు? తెలీదు నాకు, బీపీ తెప్పించుకో, నా గురించి నీకు తెలీదు చెప్తానా, మంచి మాటలు చెప్తానా, గమ్మునుండి.
కదా. మా అన్న కట్ట ఎట్లుందో నూరు మటలు చేసిన నేను నీకు లేపేస్తాను నీకే.
నిన్న నోరు మర్డర్లు చేసినాడు, నీ మెన్న ఇచ్చింది. ఇంకా ఎవరైనా వస్తారా? వచ్చారమ్మా చెప్పి నన్ను ఏం చేయలేరు.
చాలా ఎక్స్ట్రా చేస్తాను నువ్వు అని వేసేస్తావన్నీ.
ఈరోజు శుక్రవారం రా, మన ఎవరిని కొట్టుమో, నీకు తెలుదా?
ఇంటి మాత్రం చేసేదానికి ఇంటి మొగుడు లేకపోయినా నాకు చెప్పనా? కొట్టేదాన్ని శుక్రవారం అయితే ఏమి, శనివారం అయితే ఏమి, పెద్ద పొడింగానే ఈయన పిలుచుకొస్తే ఈ పొద్దు నాకే తొనలు పడేటట్లున్నాయే.